హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. శ్రీ బసవలింగ కర్రీ పాయింట్స్ అండ్ మీల్స్లో ఈరోజు కర్రీస్ ఏంటో చూసేసుకుందాం రండి ఫ్రెండ్స్. ఈరోజు కర్రీస్ వచ్చేసి ఇక్కడ వైట్ రైస్ అండి, క్యాబేజ్ ఎర్రపప్పు ఫ్రై, పన్నీర్ కర్రీ, టమాటా ఆలుగడ్డ, బెండకాయ ఫ్రై అండి, సాంబార్, టమాటా పప్పు, పెరుగుచారు, పాలకూర పప్పు అండి, బగారా రైస్. అంతేనండి. శ్రీ బసవలింగ కర్రీ పాయింట్స్ అండ్ మీల్స్లో ఈరోజు కర్రీస్ అయితే ఇవేనండి. కొంచెం డిఫరెంట్గా ఈరోజు అయితే పెరుగు చారు అయితే పెట్టేసుకున్నామండి. చపాతీలు అయితే చేసుకోవాలండి. ఇంకా చపాతీలు అయితే చేస్తున్నాము. చపాతీస్ ఆర్డర్స్ అయితే వస్తూ ఉంటాయి, చేస్తూ ఉంటామండి. ఇక్కడ ఇంకా గోకరకాయ కర్రీ అయితే చేసుకోవాలండి. అంటే గోకరకాయ గ్రేవీ చేసుకోవాలండి. ఇది ఉడికించి పెట్టేసుకున్నాము. అంతేనండి. వర్షం అయితే పడుతుంది ఈరోజు అయితే. గిరాకీ అయితే ఎలా ఉంటాయో చూడాలి ఇక. మరి కర్రీస్ అయితే అన్నీ రెడీ అయితే చేసి పెట్టేసుకున్నామండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.